రోడ్ నార్త్ ఫేస్ ఇల్లు, వంద గజాలు, G plus one. ఎంట్రన్స్లో ఉన్నాం. కార్ పార్కింగ్. డోర్ దగ్గర లుక్ అయితే ఇలా ఉంది. టేక్ కట్టలతో డోర్ చేపించడం జరిగింది. హాల్, ఈస్ట్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగింది. కిచెన్, పూజ గది అయితే చిన్నగా ఇవ్వడం జరిగిందండి. టోటల్ కిచెన్, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. సింగిల్ బెడ్రూమ్ కింద జీరో బెడ్రూమ్ వెళ్దాం. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. Washing area, common bathroom. North facing అంతా ఇల్లే ఉందండి. పైన మనకు డోర్ లుక్ అయితే ఇలా ఉంది. పైన స్టెప్స్, ఈస్ట్ ఫేస్ గల్లీ ఇవ్వడం జరిగింది. టేక్ కట్టతో డోర్ చేపించడం జరిగిందండి. హాల్లో వెళ్దాం. హాల్ అండి. ఈ ఇల్లు వచ్చేసి నాగారంలో ఉందండి. వంద గజాలు, నార్త్ ఫేసింగ్, ఎనభై మూడు లక్షలు చెప్తున్నారు ఓనర్ గారు. కిచెన్ అండి.
పైన సజ్జ సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. వాషింగ్ ఏరియా బయట కూడా మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్లో వెళ్దామండి. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది, సజ్జలు ఇవ్వడం జరిగింది, విండోస్ ఇవ్వడం జరిగింది. అటాచ్ బాత్రూమ్ అండి. వర్క్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కూడా ఉందని చెప్పారు, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి నాగారంలో ఉంది. టీవీ ఏరియా అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దాం. కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్తో ఇవ్వడం జరిగింది, సజ్జలు అయితే ఇవ్వడం జరిగింది. మనం పైకి వెళ్దామండి, స్లాబ్ పైకి. టెర్రస్ పైకి వచ్చామండి. North face, east face, south face, east face total ఇల్లే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ వచ్చేసి eight three zero nine nine two one. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కొత్త G plus one ఇల్లు అండి, నాగారం. మన కూడా నా ఫాల్ సీలింగ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. చూసుకోవచ్చండి మీకు పూజా గదికి, కిచెన్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరీ కొత్త కొత్త వీడియోలు చేయగలుగుతామండి. మీకు లో బడ్జెట్లో కావాలంటే ఘట్కేసర్ దగ్గర ఇల్లు ఉన్నాయండి. ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలకు, ముప్పై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలకు, వంద నుంచి మూడు వందల ఎకరాల వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ కూడా మన దగ్గర రెండు వేల నుంచి స్టార్ట్ అండి. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో కామెంట్ పెట్టిన ఏం లేదు, నియర్లీ నాకు కాల్ చేయాల్సిన ఏం లేదు. నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాను. మన దగ్గర లో బడ్జెట్ హౌసెస్ ఎక్కువ ఉంటాయండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తాను అండి, చూసుకోవచ్చు. మీకు తక్కువ రేట్లో కావాలంటే మాత్రం మనకు కాంటాక్ట్ చేయండి, ఇప్పగలుగుతాం. అలాగే మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు షేర్ చేస్తే, సబ్స్క్రైబ్ చేసుకుంటే మరియు కొత్త వాళ్ళకి వెళ్తుంది.